సాయి జిల్లా ఓడిచ్చేరు మండల కేంద్రంలోని కొండగమాల పంచాయతీ సంబంధించిన వీరప్పగారిపల్లిలో గత నాలుగు నెలల నుండి అంగన్వాడి కేంద్రంలో పిల్లలకు పోషక ఆహార పదార్థాలు కానీ మరి కోడిగుడ్డు కానీ ఏంటి ఇవ్వకుండా చాలా ఇబ్బందులు గుర్తు చేస్తున్నటువంటి అంగన్వాడి టీచర్ నాగవేణిపై ఆ గ్రామస్తులు దాదాపుగా నాలుగు నెలల నుండి రివెన్స్లో ఇంటిపత్రాల పత్రాల ద్వారా తెలియజేయడం జరిగింది మరి దేశీ గారికి సార్లు నాలుగు సార్లు ఇవ్వడం కూడా జరిగింది మరి అంత జరిగినా కూడా ఆమె పైన గారు ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా మరి గడపడం జరిగింది మరి ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు మేము తెలపడం జరిగింది మరి పీడీ గారు ఇంత జరిగినా కూడా అంటే అంగన్వాడీ కేంద్రంలో మందు చిక్కినా కూడా డైరెక్టుగా ఓడిసి పోలీస్ వాళ్ళు పట్టుకున్నా కూడా మరి ఇంత జరుగుతున్నా కూడా కలెక్టర్ దృష్టి తేలేదంటే మరి పీడీ గారు ఏం చేస్తున్నారు అనేది కూడా మేము ఈరోజు ఆయనకు ప్రశ్నిస్తున్నాం మరి ఈరోజు కలెక్టర్ గారు మేము ఈరోజు ఇంట్ పత్రం ద్వారా కలెక్టర్ గారికి చెప్తే మరి కలెక్టర్ గారు వచ్చేసి పీడీ గారికి ఇంతవరకు కూడా మాకు ఎందుకు తెలిపలేదని చెప్పేసి కూడా పీడీ గారికి చెప్పడం జరిగింది మరి ఈమెను ఇన్ని రోజులు పెట్టినారంటే దీనిపైన ఏముందని చెప్పేసి మాకు అనుమానం వ్యక్తమవుతున్నాయి ఇప్పటికైనా కూడా ఆమెను వెంటనే తొలగించాలని చెప్పేసి గ్రామస్తులు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం విరసాయి జిల్లా కోడిచెరువు మండలం వీరపగారిపల్లిలో అంగన్వాడి ఆ సెంటర్లలో మరి అక్కడ టీచర్గా పనిచేస్తున్నటువంటి నాగవేణి మరి అక్కడ స్కూల్ పిల్లలకు సరైనటువంటి పాఠాలు చెప్పకుండా వాళ్ళకు సరైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ అక్కడే ఆ సెంటర్లోనే మరి మందమ్ముతూ కర్ణాటక ప్యాకెట్లు అమ్ముతూ అదేవిధంగా మరి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ సెంటర్లో సి పోలీసు వాళ్ళు రెడీ హ్యాండెడ్గా పట్టుకొని ఆ ప్యాకెట్లు కూడా తీసుకొని ఆమె పైన మరి ఎఫ్ఐఆర్ కూడా బుక్ చే చేసి ఆమెకు జైలు కూడా తీసుకోవడం జరిగింది ఇవి ఇదంతా మొత్తం ఈ తతంగం అంతా గత నాలుగు నెలల నుంచి జరుగుతూ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి పీడీ గారు నిమ్మకి నీరెత్తినట్లుగా మరి ఏది కూడా మరి పట్టించుకోకుండా ఆమె పైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోకుండా మరి మేము గతంలో కూడా మూడు సార్లు జేసీ గారికి ఇచ్చినా జేసీ గారి మాట కూడా బేఖాతారు చేసేసి ఇవాళ మేము మా దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది వీరప్పగారిపల్లి మహిళలు అయితే ఇతరత్ర వాళ్ళు కూడా వచ్చేసి మాకు ఈ విధమైన ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతుంది సరైనటువంటి పౌష్టికాహారం మాకు ఇవ్వలేదని చెప్పేసి మా దృష్టికి తీసుకొచ్చారు తీసుకొచ్చినటువంటి ఆ సమస్యను మరి జిల్లా కలెక్టర్ దగ్గరికి తీసుకుపోవాలని చెప్పేసి ఇవాళ మేము మా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మా లెటర్ ప్యాడ్ పైన మరి అక్కడ ఉన్నట్టు జరుగుతున్నటువంటి సమస్యల పైన మరి కలెక్టర్ గారికి వివరంగా చెప్పడం జరిగింది కలెక్టర్ గారు కూడా స్పందించి దీనిపైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి అక్కడ పీడీ గారికి ఆదేశ ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఎట్లయితే ఏముంది కలెక్టర్ గారు స్పందించారు మాకు అదే కూడా అదే అవుతా ఉంది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మరి కలెక్టర్ గారికి కూడా మేము వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం